రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా దువ్వాడ సీను, దువ్వాడ సీను ఇదే పేరు కొనసాగుతూ ఉన్నది గత 4-5 రోజులుగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎమ్మెల్సీ, పెద్దల సభకి వెళ్ళాల్సినటువంటి ఎమ్మెల్సీ ఇవాళ చిన్నోళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఇక పెద్దోళ్ళ దాకా కూడా నోట్ల నాంతా ఉన్నాడు. మరి రాజకీయ నాయకులంతా ఏం నేర్పిస్తా ఉన్నారు సమాజానికి? అసలు ఏం ముచ్చట జరుగుతుందో తెలుసా? దువ్వాడ సీను మాధురి ట్విస్టుల మీద ట్విస్టులు, పూటకో ట్విస్టు. ఇగో ఇది ఇట్లున్నది పరిస్థితి. వయసుకు వచ్చినటువంటి పిల్లలు అయినా కూడా మరి ఇక్కడ ప్రేమ వ్యవహారాలు, ఇక దీన్ని ఇంగ్లీష్ పదాలతో పెట్టుకొని మేము అది కాదు చేసేది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఈ రచ్చ ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది తెలుగు రాష్ట్రాలలో. సోషల్ మీడియాలో ఫోన్ ఓపెన్ చేస్తే సాలిగా ఇదే ముచ్చట, ఇదే కథ, ఇదే ఇది కథ. ఆ మాధురిని ఆమెను వీడియో, ఆమెను ఇంటర్వ్యూ చేస్తే ఆమె చెప్తుంది, మేము రాజకీయంగా ముందుకు పోయినాం, రాజకీయ పరంగా ముందుకు పోయినాం, అంతే చెప్తే కలిసి ఉన్నంత మాత్రాన తప్పు చేసినట్టు అవుతుందా? దువ్వాడ సీను భార్య అసలు ఆమె మనిషే కాదు, మరి నువ్వు మనిషి అవుతావా? ఆమె మనిషి కానప్పుడు నువ్వెట్లా మనిషి అవుతావు? అరే మొట్టమొదట పెళ్లి చేసుకున్నది కదా ఆమె. ఇక ఈ సారి గురించి అయితే ఇక చెప్పనక్కర్లేదు, ఎంతో మంది గురించి విమర్శించేది, ఏ అట్లా ఇట్లా వాడిట్లా వీడిట్లా, మరి నువ్వెట్లా? ఇవాళ ఏం మాట్లాడుకుంటా ఉన్నారు? సమాజం ఏం మాట్లాడుతున్నది? మీ వయసు ఏంటిది? మీకున్న పిల్లల వయసు ఏంటిది? ఈ కథ అంతా జరుగుతుంటే ఇంకొక బిగ్ ట్విస్ట్ ఏంటనంటే, అమెరికాలో ఉన్నటువంటి మాధురి మొగుడు మహేష్, నా భార్యకి ఎవరు సహకరించట్లేదు, ఆమె రాజకీయంగా ఎదుగుతూ ఉంటే ఆమెను తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తా ఉందని చెప్పి ఆయన ఆడ నుంచి ఆయన డైలాగులు కొడుతున్నాడు, ఆడికెళ్ళి ఆయన డైలాగులు కొడుతున్నాడు, ఈడికెళ్ళి ఈమె ముచ్చట్లు చెప్తూ పాటలు పాడుతున్నది. మళ్ళా కార్ యాక్సిడెంట్ చనిపోయేటటువంటి ప్రయత్నం చేసింది, ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నది, హాస్పిటల్ నుంచి ఇలా డిశ్చార్జ్ అవుతున్నది. మళ్ళీ నిన్న మాత్రానికి టీవీ ఇంటర్వ్యూలు, పాటలు పాడుకుంటా, ఇగో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రాజకీయ నాయకులంతా సమాజానికి నేర్పాల్సింది పోయి వాళ్ళే ముచ్చట్లు చెప్తారు, పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తారు, మైకులు పట్టుకొని సభల ఓ అంతమంది ముందు ఇంతమంది ముందు ముచ్చట్లు చెప్తారు. మరి మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఆలోచన చేయాలి కదండి.
ఇక వదలలేం, మేమైతే వదిలేటటువంటి పరిస్థితి అయితే లేదు, మేము ఇట్లనే కలిసి ముందుకు పోతామని చెప్పి కరాఖండిగా దువ్వాడ సీను మాధురి ఇద్దరు చెప్తున్నారు. మరి పాపం ఆమె వాణి మొదటి భార్య, ఇంకా మొదటి భార్య అంటే ఏమో రెండో భార్య ఇంకా కాలేదు, కానీ ఇక దువ్వాడ సీను భార్య. ఎన్ని ట్రోల్స్ సోషల్ మీడియాలో, ఎన్ని మీమ్స్, దువ్వాడ దువ్విండు దువ్విండు అని. ఆమె దువ్వేలా, ఈయన దువ్వాడ, దువ్వేల మాధురి, దువ్వాడ సీను, ఎన్ని వస్తున్నాయి. దువ్వాడ రగడ, దువ్వాడ రచ్చ, దువ్వాడ దువ్విండు దున్నిండు చేసేటివన్నీ ఎట్లుంటాయి. టూర్లు మళ్ళీ వీళ్ళు బయటికి టూర్లు, ఎంజాయ్లు, హంగామా అంత క్లియర్గా చెప్పుకునేటటువంటి మనం అడుగుతా ఉన్నాం. ఒక పార్టీని ఉద్దేశించే మాట్లాడతలేము, లేకపోతే ఒక దువ్వాడ సీన్ గురించి. ఎందుకనంటే ఇవి ఏ పార్టీలో ఉన్నా సరే రాజకీయ నాయకులు అనేది కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి లిమిట్స్ ఉంటాయి, కంట్రోల్స్ ఉంటాయి. అవన్నీ చూస్ చేసుకోవాలా. మనం ఏ పొజిషన్లో ఉన్నాం, మనం ఏం చేస్తా ఉన్నాం, రేపొద్దుట బయటికి వెళ్తే సమాజం మన గురించి ఎట్లా మాట్లాడుకుంటుంది, మన ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, మన రాబోయేటటువంటి రాజకీయ భవిష్యత్తు ఏంటి, మనం ఏ పార్టీలో ఉన్నాం, ఆ పార్టీ యొక్క భవిష్యత్తు ఏంటి, ఆ పార్టీ ఇలా ఏం మాట్లాడుకుంటున్నారు, మొత్తం జగన్ గురించి మాట్లాడుకుంటున్నారు, జగన్ని ట్రోల్ చేస్తున్నారు. దువ్వాడ సీన్ మీకు అందరికీ తెలిసిన ఎట్లా అంటాడో తెలుసు కంటే ఇగో ఇట్లా అంటాడు దువ్వాడ సీన్ అని చెప్పి చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ని 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, లేకపోతే 4 పెళ్లిళ్ళు చేసుకున్నాడు అని చెప్పి అప్పుడు మాట్లాడిన దువ్వాడ సీను మళ్ళీ ఇవాళ కూడా కూర్చొని పవన్ కళ్యాణ్ చేసింది కరెక్టేమో, ఆయన సిచ్యువేషన్స్ ఆయనకి అట్లా చేయాలనిపించినాయేమో అని చెప్పి మళ్ళీ ఇక్కడ కాంప్రమైజ్. మనం మాట్లాడుతున్నాం, మనం రాజకీయాల్లో ఉన్నాం, ఒక హోదాలో ఉన్నాం, మనం పదవిలో ఉన్నప్పుడు ప్రతిదీ ఆన్ the record అవుతుంది. మనం చేసేటటువంటి ప్రతిదీ 24 అవర్స్ నువ్వు ఎక్కడికి వెళ్తా ఉన్నావు, ఎటు పోయి ఎటు వస్తా ఉన్నావు, ఎవరితో మాట్లాడుతూ ఉన్నావు, ఏం తింటా ఉన్నావు అనేది ప్రతిదీ కూడా నీకు తెలియకుండానే రికార్డ్ అవుతూ ఉంటుంది. సో అలాంటి పక్షంలో ఈ వయసులో ఉండి వీళ్ళిట్లా ప్రేమ వ్యవహారాలు నడిపించుకొని సమాజం ఇదే ముచ్చట, ఒక ప్రజల గురించి సంక్షేమం లేదు, ప్రజల గురించి వెళ్ళి ఒక సంక్షేమం లేదు, లేకపోతే ఒక అభివృద్ధి గురించి కాదు, లేకపోతే సమస్య గురించో కాదండి. సోషల్ మీడియా మొత్తం 2 రాష్ట్రాలు తిరిగి వస్తా ఉన్నది, మొత్తం తెలంగాణ ఆంధ్ర మొత్తం తిరిగి వస్తున్నది. ఇక వీళ్ళ గురించి వెళ్ళి ఏంది రచ్చ అని అడుగుతా ఉన్నాం. దువ్వాడ ఏంది రచ్చ? సరే క్లైమాక్స్కి అయితే చేరుతా ఉన్నది స్టోరీగా, మేమిద్దరం అయితే కలిసే ఉంటాం అని చెప్పి ఇద్దరు చెప్తున్నారు. ఇక వాళ్ళ ఆయన కూడా అటుపక్క ఆల్రెడీ కాంప్రమైజ్గా ఉన్నట్టే ఇది ఉన్నది. సంవత్సరం నుంచి మరి వాళ్ళిద్దరికి మాటలు కొద్దిగా దూరంగానే ఉంటున్నారట. కానీ ఆయన కూడా మళ్ళీ ఎంట్రీ ఇచ్చిండు క్లైమాక్స్లో ఎంట్రీ ఇచ్చి ఆమె చేసింది తప్పేం కాదు, వాళ్ళు జస్ట్ రాజకీయ పరంగా జస్ట్ మూవ్ అయిపోయారు అంతే తప్ప ఆమెకి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నది, వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే కొద్దిగా అభిమానం ఉన్నది కాబట్టి ఈయన ఎమ్మెల్సీగా పరిచయం అయిన తర్వాత ఏదో ముందుకెళ్తా ఉన్నారు కొద్దిగా, కానీ దాంట్లో తప్పే ఉన్నది, ఆమెను రాజకీయంగా తొక్కేద్దాం చూస్తా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉంటే ఇక నాకు మహిళలందరూ కూడా అండగా రావట్లేదు, మహిళా సంఘాలన్నీ నాకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే నువ్వే కారుకు పోయి గుద్దుకుంటివి, నువ్వే ఆయనతోటి ఇది చేస్తుంటివి, ఆడ ఒక కుటుంబం ఆగమైపోయే పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఇక నాకే చెప్పాలని చెప్పి ఇక వీళ్ళు పెద్ద పెద్ద ఏదేమైనా కానీ ఇవన్నీ బంద్ చేసుకోవాలి. చెప్తా ఉన్నాం, నువ్వు ఒక పొజిషన్లో ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మినిస్ట్రీగా నువ్వు కొనసాగుతున్నావనంటే నువ్వు సమాధానం చెప్పాల్సి ఉంటుంది, బాధ్యత ఉంటుంది నీ పైన, నువ్వు బాధ్యుడివి. ఇట్లా ఏది పడితే అది చేసుకుంటా ఇష్టం వచ్చింది చేసుకుంటా పోతాం అని చెప్తే ఎట్లా అవుతుందండి? మరి దువ్వాడ కథ అయితే క్లైమాక్స్కి అయితే వచ్చింది, కానీ ఇగో ఇలాంటి కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. ఇలాంటి కరెక్ట్ కాదు, బంద్ చేసుకోవాలి. ఇక ఏ మళ్ళా వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వడం, చెప్పేసుకోవడం, ఇక అదో పెద్ద రచ్చలాగా, ఏదో పెద్ద ముచ్చటలాగా, ఏదో పెద్ద ఘనకారం చేసినట్టు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా సరే బాధ్యతాయుతమైనటువంటి పదవులు ఉన్నప్పుడు కొన్ని లిమిట్స్ ఉంటాయి, కంట్రోల్స్ ఉంటాయి, వాటిని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే సమాజం యావత్తు కూడా నిన్ను వ్యతిరేకించేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇగో ఇవన్నీ ఎవరెవరైతే మరి ఇట్లా ఆగమాగం చేస్తున్నారో బంద్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.